Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు 30x40 size అండి. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ వచ్చి సేల్ వచ్చింది. చూపిస్తాను మీకు హౌస్ ఎలా ఉందని. ఇది వచ్చేసి main elevation, gated community venture అండి. చూడొచ్చు, చుట్టూ కూడా మన హౌసెస్ ఉంటాయి. మెట్ల కింద మనకు ఒక కామన్ వాష్ ఏరియా అయితే ఇచ్చారండి. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంది. న్యూలీ కన్స్ట్రక్షన్ అండి, ready to move house. Work మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఎంటర్ అవ్వంగానే హాలు, వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా మీరు గమనించవచ్చు. మంచి మెటీరియల్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. టీవీ సెట్టింగ్ ఏరియా అండి హాల్లో. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. 2 BHK అండి ఇది. హాల్లో మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చాడండి, వెస్ట్రన్ మోడల్. చూడొచ్చు మీరు అదైతే. మనకు ఫుల్ వరకు ఫినిషింగ్ టైల్స్తో ఇచ్చి పైన పిఓపి అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి, చూడొచ్చు. ఓపెన్ కిచెన్ అండి, పూజ గది ఇది. కిచెన్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. వుడ్ వర్క్ కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. మంచి అఫీషియల్ కలర్స్ అయితే తీసుకున్నారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ లొకేషన్ వచ్చేసి మనకు Sudireddy palli road అయితే వస్తుంది. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. చుట్టూ కూడా హౌసెస్ ఉంటాయి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు 68 lakhs చెప్పారండి, ఫుల్లీ ఫర్నిచర్తో. ఇదే మాదిరి పక్కన ఇంకొక హౌస్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది, అదైతే 60 lakhs చెప్పారు. అందులో వుడ్ వర్క్, పిఓపి ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు, మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.